తొక్క రెండు తెల్ల మన పువ్వు పిన్నిస్తూ పెట్టుకోవాల్సింది. Hi friends, welcome to my channel crazy Vantala Lakshmi. ఈరోజైతే సందువ చేప తీసుకొచ్చారు చూడండి బాబా. ఈరోజైతే సందువ ఇగురు చేస్తాను చూడండి. ముందు అయితే చేపను అయితే కట్ చేసేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ షేర్ చేయండి. గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో తీసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ చేపను అయితే శుభ్రంగా కట్ చేసుకుందాము. ముందైతే పులుసు తీసేసుకుందాం. చూసారా, అటు ఇటు అయితే శుభ్రంగా పులుసు తీసేసాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము, ఓకేనా? తోక చూసారా, చేప బుర్ర అటువైపు ఇటు కూడా ఉన్నాయి. రెండు వైపులా మనం తీసుకుందాం. చెత్త ఉంటుంది వేసేద్దాం. ఇప్పుడు చూసారా పొట్ట పొట్ట ఇది రెండు రెండు ముక్కల కింద కూడా ఇలా వేసుకోవచ్చు, ఇలాగనే వండుకోవచ్చు. నేనైతే ఇలా ఉంచేస్తాను, బాగుంటుంది మొత్తం. ఇప్పుడు చూడండి, దీన్ని కోసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చింది. ఇంకో ముక్క ఇక్కడ దుమ్ము ఉంటుంది. అయిపోయింది. ఇక్కడ మధ్యలో ఏమైనా తీసుకుందాం. భలే ఉంది కదా చేప. చూసారా ముక్క. ఇది సైడ్ కొద్దిగా తీసేద్దాం. తోక ఇలా ఉంచేద్దాం చాలు.
ఇప్పుడు మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు సందువ ఇగురు చేసుకుందాము. ముందుగా అయితే నేనైతే చూడండి పెనం పొయ్యి మీద పెట్టాను. ముందు ఈ పౌడర్ ఆడుకుందాం. ధనియాలు, లవంగ మొగ్గలు, అలాగే చెక్క, మిరియాలు, యాలపళ్ళు, కొద్ది జీలకర్ర, ఇవి కొంచెం వేపుకొని దోరగా మనం చిన్న పౌడర్ తీసుకొని అదే దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి అలాగే వేపేసుకున్నాను. ఇప్పుడు కూర తాలింపు పెట్టేద్దాం. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు టమాటా జ్యూస్, చిటికుడు పసుపు, అలాగే ఉప్పు. నేనైతే ఉప్పు కళ్ళు వేస్తున్నా. ఉడికిమో చూసుకుందాం మళ్ళీ. చూసారా మసాలా బాగా వేగింది, ఎంత బాగా వేగిందో. ఇప్పుడు కారం వేసుకుందాం.
ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. నాకు ఉప్పు కారం మొత్తం సరిపోయింది. ఇప్పుడు పక్కన వేపాను కదా, చూడండి చేప ముక్కలు వేసేద్దాం. బుర్ర చూసారా, హై మంటలో ఉడికించుకోవాలన్నమాట. దూది ముక్కలాగా కరిగిపోతాయి తెలుసా ఫ్రెండ్స్. ఇందులో కొంచెం ఆయిల్ ఉంది, ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు ఇంకా మూత పెట్టేద్దాం. మూత పెట్టేసిన తర్వాత ఒకసారి తీసిన తర్వాత కలుపుదాం, ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే మనం ఫస్ట్ కొంటే వేపుకున్నాం కదా, ఈ పొడి దంచుకుందాం. చూసారా, ఇలా వేపుకొని మనం దంచుకుని ఉంచుకున్నాం అనుకో, మనం దింపే ముందు కొద్దిగా ఉడుకుతుంది కదా చేప, అప్పుడు వేసుకుంటే మసాలా ఈ పౌడర్ మంచి వాసన వస్తుంది. అలాగే నేను ఫిష్ మసాలా కూడా తెప్పించాను, ఇది కొద్దిగా ఫిష్ మసాలా కూడా తెప్పించేసాను. ఆ పౌడర్ కూడా పక్కనేసేస్తున్నాను కొద్దిగా. ఈ రెండు మనం ఉడికి ముందు వేసుకుందాం. అదే కొద్దిగా ఫిష్ మసాలా దంచుకున్న పౌడర్ పక్కన పెడుతున్నా. ఇలా రెండు ఒకసారి చూద్దాం చేపలను. ఒకసారి ఇలా కలుపుదాం. పెట్టుకున్నాం కదా పౌడరు, అలాగే ఫిష్ మసాలా వేసేస్తున్నాను. బుర్రలక బుర్రను ఒకసారి తిప్పుదాం ఉండండి. ఎంత పెద్ద పెద్ద బుర్ర పెద్దది ఇందులో చేప కన్నా. ఓకే చూడండి లాస్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, సందువ ఇగురు ఎంత సింపుల్గా మనం అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, అబ్బబ్బ కూర అయితే రెడీ అయిపోయింది. అమ్మయ్య, ఇప్పుడైతే ప్రశాంతంగా హాయిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేద్దాం. టేస్ట్ చూస్తాను, బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే నేను తింటే మీకు తెలియదు కాబట్టి రుచి మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? భలే ఉంది చేప ముక్క చూసారా. అలాగే కొద్దిగా గ్రేవీ. ఇప్పుడు రైస్ పెట్టుకుందాం. పక్కన పెట్టేసి వండేసాం చూడండి. అన్నం కూడా వేడి వేడిగా ఉందన్నమాట. చూసారా, మూత పెట్టేద్దాం. ఇప్పుడు సందువ ఇగురు భలే ఉంటుందిలే ఫ్రెండ్స్. బా భలే రుచిగా ఉంది సందువ చేప. కాలిపోతుంది. చేప వేడిగా ఉంది. పొట్ట ఉంటుంది కాబట్టి పొట్టకే ఉంటుంది ముళ్ళు. ఇది పొట్ట ముక్క భలే ఉంటుంది. కానీ మధ్య ముక్క చూడండి, చూసారా, మాంసం ముక్కలాగా కాదు, జున్ను ముక్కలాగా జున్ను ముక్కలాగా కరిగిపోతుంది సందువ చేప. దీనికి ఇంకా ఎక్కడ ముళ్ళు ఉండదు, కానీ పొట్టకుంటుంది అన్నమాట ముళ్ళు. అలా అక్కడక్కడ చిన్న చిన్న ముళ్ళు ఉన్నా మనకు చూసుకుని తినాలి. చేప అంటే ప్రమాదమే, ముళ్ళు లేవని ధీమా పడకూడదు, మనం చూసుకుని తినాలి. అబ్బా చూడండి, ఇంకో చిన్న ముళ్ళు ఉంది చూసారా. ఇంకా అక్కడక్కడ ఉంటే చూసుకోవాలి.
అన్నిట్లో పొట్ట ముక్కలు భలే ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా. ఎందుకంటే పొట్టకు కొంచెం కొవ్వు ఉంటుంది, ఆ కొవ్వులో కొంచెం నాకు అన్నం కన్నా చేపే. చూసారా ఎగిరేసుకుంటున్నాను చూడండి. ఈరోజు ఫస్ట్ టైం చేప పలంగా మొత్తం మొత్తం రైస్ తినేస్తున్నాను ఈరోజు మీ ఎదురుకుంటా. ఇలా వేడివేడిగా అన్నం, చేపల పులుసు చల్లగా ఉంటే బాగుంటుంది, కానీ వేడివేడిగా ఇష్టం ఉన్న వాళ్ళకి వేడిగా, నాకైతే వేడివేడిగా తినడం అంటే చాలా ఇష్టం. చూసారు ఎంత ముక్క కోసానో, తొక్క జున్ను ముక్క ఇలా పెట్టుకుని ముద్ద మసాలా, ఉప్పు, కారం న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటితో చక్కగా ఇలా ఎగురు చేసుకుని తింటే మనకి హెల్త్ కూడా మంచిది. చూడండి చూసారా, ఉత్తినే ఉడికిపోద్ది చేప. సూపర్ ఉంది. ఈరోజు అయితే మొత్తం మీకు షేర్ చేసుకుంటున్నాను ఇలాగా. మధ్యలో చూడండి కొవ్వు, కొవ్వు కొవ్వు అని నాకు ఇష్టమే, కొంతమంది నచ్చదు. చూసారా మొత్తం నేను శుభ్రంగా తిన్నాను, మీరు అందరూ కూడా తినండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మీ ముందుకైతే మళ్ళీ వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా, బాయ్ బాయ్.